మీరు ఆరాధ్యని నాకు కన్న తన కన్న కొడుక్కి దూరం చేసి కోడలికి దగ్గర చేస్తున్నారు, భలే న్యాయం చేస్తున్నారు మీరు అని చెప్పేసి ఆ అక్షయ్ అయితే ఆ రాజేంద్ర ప్రసాద్ పై సీరియస్ అవుతూ ఉంటాడు. ఏంట్రా నువ్వు మాట్లాడేది, కూతురు కన్న తల్లి దగ్గరే ఉండాలని నీకు తెలియదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ మాటలకి అవని అలా చూస్తూ ఉంటుంది. నేను న్యాయంగానే మాట్లాడాను అని రాజేంద్ర ప్రసాద్ అనేసరికి, ఏంటి మీరు న్యాయంగా మాట్లాడేది, మేము నా చెల్లిని తన మాటలతో మభ్యపెట్టినట్లుగా మిమ్మల్ని కూడా తను మీ తన వైపు మార్చేసుకుంది. ఆ విషయం మీకు అర్థం అవడం లేదు. తన మాయ మాటలు మీరు ఎందుకు తన మాయ మాటల్లో పడిపోతున్నారు, తన మాయ మాటలు నమ్మి మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థం అవడం లేదు అని అక్షయ్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి అయితే అవని అలా చూస్తూ ఉంటుంది. అసలు ఎవరు ఎవరన్నయ్య మాయ మాటలు చెప్పింది? అవని వదిన మాయ మాటలు చెప్తే నేను అసలు ఇప్పటి వరకు బతికి ఉండేవాడినే కాదు, మా వదిన చాలా మంచిదే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్షయ్ అలా చూస్తూ ఉంటాడు. వదినే కానీ మాయ మాటలు కానీ చెప్తే ఎప్పటికి ఎప్పుడో నేను చచ్చిపోవాలి, అలాంటిది నేను బ్రతుకు బ్రతుకున్నానంటే నీకు తెలియడం లేదా వదిన ఎంత మంచిదో అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రణతి. ఆ మాటలకి అలా మోసపోయి మాటలు మోసపోయి వాళ్ళపై వాళ్ళ వైపు తిరిగి మాట్లాడిన వాళ్ళందరూ ఇలానే మాట్లాడతారు, నాకు బాగా తెలుసు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అయితే ప్రణతి మా ప్రణతి నమ్మినట్లుగా నేను నమ్మేస్తాను అనుకుంటున్నావా, నేనేమి చిన్నపిల్లని అనుకుంటున్నావా, బిజినెస్లో ఆరితేరిపోయాను, అన్ అన్ని రంగాల్లోనూ నెంబర్ వన్ స్థాయిలో ఉన్నాను, అలాంటిది నాకు నువ్వు చెప్తున్నావా ఏ మాటలు మంచివి ఏ మాటలు మంచివి కాదో అని చెప్పేసి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్తో. ఆ మాటలకి రాజేంద్ర ప్రసాద్ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. నాకు తెలుసు ఏది మంచో ఏది చెడో, నువ్వు చెప్తే తెలుసుకోవాల్సినంత ఇదిలో నేను లేను అని చెప్పేసి అక్షయ్తో ఆ రాజేంద్ర ప్రసాద్ అనేసరికి అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. నాకు కావాల్సింది మీ అనుభవం, మీ ఇది కాదు, నాకు కావాల్సింది నా కూతురు అని అక్షయ్ చాలా సీరియస్గా అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఆ రాజేంద్ర ప్రసాద్ అయితే నీకు నీ కూతురు నీ దగ్గర కన్నా అవని దగ్గరే ఉండాలి, అసలు అవనికే హక్కు ఉంది, పూర్తి హక్కు ఆరాధ్యపై అవనికే ఉంది అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్షయ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. రాజేంద్ర ప్రసాద్ అన్న మాటలకి అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక అవని కూడా ఏం అనకుండా అలా చూస్తూ ఉంటుంది. ఈయన కోపంతో ఏం చేస్తారో ఏంటో అని అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది అవని.